మహాభారతంలో మీకు తెలియని ఆసక్తికర విషయాలు. చాలామందికి తెలియని విషయమేంటంటే, ఈ మహా ఇతిహాసానికి మొదట్లో పెట్టిన పేరు జయ, అంటే విజయం అని అర్థం. కౌరవులపై పాండవుల ధర్మ విజయానికి ప్రతీకగా ఆ పేరు పెట్టారు. తర్వాత భారత, అంటే భరతవంశం కథగా, చివరికి మహాభారతంగా స్థిరపడింది. మహాభారతాన్ని రచించినది వేదవ్యాసుడు. కాని వేదవ్యాసుడు అనేది ఆయన అసలు పేరు కాదు. నాలుగు వేదాలను వర్గీకరించి ఒకచోట చేర్చిన వారికిచ్చే బిరుదది. ఆయన అసలు పేరు కృష్ణద్వైపాయన. కురుక్షేత్ర యుద్ధంలో సైన్యాన్ని లెక్కించడానికి ఉపయోగించిన ప్రమాణం అక్షోహిణి. ఒక అక్షోహిణి అంటే 21,870 రథాలు, 21,870 ఏనుగులు, 6,510 గుర్రాలు మరియు 1,09,350 పదాతి దళం. పాండవుల వైపు 7 అక్షోహిణులు, కౌరవుల వైపు 11 అక్షోహిణులు పోరాడాయి. మహాభారత యుద్ధాన్ని, దాని ఫలితాన్ని 16 సార్లు చూసిన మహర్షి ఉన్నారని పురాణాలు చెబుతున్నాయి. ఆయన పేరు కక్భూషుండి. శివుడి వరంతో కాకి రూపంలో కాలంలో ప్రయాణించే శక్తిని పొందిన ఆయన ప్రతి యుగంలోనూ మహాభారతం వేరువేరుగా జరగడాన్ని చూశారట. కౌరవులందరూ దుర్యోధనుడి పక్షాన ఉంటే, ధృతరాష్ట్రుడి కుమారులలో ఒకరైన యుయుత్సుడు మాత్రం యుద్ధానికి ముందు ధర్మపక్షానికి, అంటే పాండవుల వైపు మారిపోయాడు. ఇతను ఒక పనిమనిషికి జన్మించిన ధృతరాష్ట్రుడి కుమారుడు. మరిన్ని ఇలాంటి తెలియని రహస్యాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీకృష్ణ.